గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ప్రతి నెల 1వ తేదీన గ్యాస్ సిలిండర్ ధరల్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాగే నవంబర్ 1న గ్యాస్ వినియోగదారులకు దేశీయ చమురు సంస్థలు కాస్త ఉపశమనం కలిగించాయి. 19 కిలోల LPG సిలిండర్పై 5 రూపాయలు తగ్గిస్తున్నట్లు ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు ప్రకటించాయి. తగ్గిన ధరలు శనివారం నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడించాయి. తాజా తగ్గింపుతో దేశ రాజధాని ఢిల్లీలో 19 కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర 1590 రూపాయల 50 పైసలకు చేరింది. కోల్కతాలో 1694 రూపాయలు, ముంబైలో 1542 రూపాయలు, చెన్నైలో 1750 రూపాయలు, హైదరాబాద్లో 1812 రూపాయల 50 పైసలుగా ఉంది. అయితే గృహ వినియోగం కోసం ఉపయోగించే 14.2 కిలోల సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పు జరగలేదు. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో వంట గ్యాస్ ధర 850 నుంచి 690 రూపాయల మధ్య ఉంది. ఈ ఏడాది ఏప్రిల్ 8వ తేదీన వీటి ధరలను చివరిసారిగా సవరించారు. ఆ సమయంలో దేశవ్యాప్తంగా సిలిండర్కు 50 రూపాయలు పెంపు చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గృహ గ్యాస్ ధరల్లో ఎటువంటి మార్పు చోటు చేసుకోలేదు.